హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. దొండకాయని చాలా రకాలుగా వండుకుంటారు కదా, ఒక్కసారి ఈ స్టైల్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోందు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక ప్యాన్లో 4 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు. ఎండుమిర్చి అనేది మీ కారం తగ్గట్టు తీసుకోవచ్చు. తర్వాత ఇదంతా వేగినాక లాస్ట్ మూమెంట్లో మనము నువ్వులు వేసుకోవాలి. ఎందుకంటే ఆ ప్యాన్ వేడికి మనం నువ్వులు అనేది వేగుతాయి కాబట్టి లాస్ట్ చివరిలో వేసుకోవాలి నువ్వులు. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ ప్యాన్ వేడికే ఫ్లేమ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. ఆ ప్యాన్ ఉన్న వేడికే మనకు నువ్వులు అనేది వేగిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చల్లారాక మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా అలాగే బరకగా కాకుండా నార్మల్గా మిక్సీ పట్టుకోండి. ఇది దొండకాయలు అనేది ఈ షేప్లో కట్ చేస్తాను నేను, కాస్త పెద్దగా ఒక పావు కిలో దొండకాయలు. తర్వాత ఒక ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి అనేది రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి వాడాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాం, జస్ట్ పోపుల కోసమని వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు పెంచుకోవాలి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ అది కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని తర్వాత సాల్ట్ చల్లుకొని ఒక 5 నిమిషాల మూత పెట్టుకోండి. సాల్ట్ చల్లుకొని అలా కలుపుకొని మూత పెట్టేస్తే మనకు ఆనియన్స్ కూడా వేగిపోతాయి ఫాస్ట్గా. టైం అనేది మనకు సేవ్ అవుతుంది ఇలా చేయడం వల్ల. మనకు ఆనియన్స్ కూడా కాస్త కలర్ అనేది చేంజ్ అయ్యాక ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కాస్త 1 టీ స్పూన్ వరకు పసుపు ఇది వేసుకొని, పసుపు కాస్త ఎక్కువ వేయాలనుకుంటే వేసుకోవచ్చు, మంచి కలర్ఫుల్గా ఉంటుందండి పసుపు. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అది దాంట్లో వేసుకోవాలి. దొండకాయలు అనేది బాగా లేతగా ఉన్నాయి నేను చేసిన దొండకాయలు. ఈ రెసిపీకి దొండకాయలు మరీ పండితే బాగుండదు, ఇలా లేతగా ఉన్న దొండకాయలే టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్దిగా సాల్ట్ చల్లుకొని బాగా కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు మూత తీయకుండా ఇలాగే ఉంచుకోవాలి. తర్వాత మీకు ఉడికింది అనిపిస్తే వాటర్ అవసరం లేదు దొండకాయలు. నేనైతే లైట్గా, నాకు దొండకాయలు ఉడకలేవు కాబట్టి లైట్గా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని 5 నుండి 10 నిమిషాల వరకు మూత పెట్టుకున్నాను. మీకు వాటర్ కూడా అవసరం లేదు, లేతగా మరీ లేతగా ఉన్నా కూడా దొండకాయలు ఈజీగా ఉడుకుతాయి. మనకు మూత పెట్టేస్తే ఉడకలేవనిపిస్తే వాటర్ పెట్టేసి వాటర్ కొద్దిగా లైట్గా యాడ్ చేసుకొని ఉడికించుకోండి. మనకు దొండకాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి దీంట్లో వేసుకోవాలి. మీకు పొడి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే మాకు పొడి ఎక్కువ వద్దు దొండకాయలు ఇట్లా బాగా కనిపించాలంటే ఆ పొడిలో సగం వేసుకుంటే సరిపోతుంది. మాకైతే ఇక్కడ పొడి ఎక్కువగా ఉంటే టేస్ట్ అనిపించింది కాబట్టి నేను పొడి మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసుకొని కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు అలా మూత పెట్టేసేయండి. తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది మనకి dondakaya vepudu. బాగుంటుంది ఈ స్టైల్ dondakay curry అనేది. పిల్లలు dondakay curry తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. And thank you so much for watching. Bye bye.